ఇప్పుడు మాట్లాడుకునేది ఎవరి గురించి అంటే మన రిచెస్ట్ బిచ్చగాళ్ళ గురించి. కాస్ట్లీ ప్రసాదం దీని రిచెస్ట్ బిచ్చగాళ్ళ అయిన మన శివజ్యోతి అక్క వాళ్ళ బృందం గురించి. అవక్క, నువ్వు 10,000 పెట్టి టికెట్ తీసుకున్నావు, లైన్లో నిలబడ్డావు, బానే ఉంది. నువ్వు ఏ సప్తవారాల వారం ఏమంటారు వెంకటేశ్వర స్వామి 7 వారాల వ్రతం చేసినావు. చేసినప్పుడు వారానికి ఏమంటే ప్రత్యేకత ఉంటుంది, ఇట్లుంటది అట్లుంటది అని మంచి ఎక్స్ప్లెయిన్ చేసి లాంగ్ వీడియోలు పెట్టినావు, మంచి రీచ్ వచ్చింది నీకు, ఓకే బాగానే ఉంది. నువ్వు ఏ స్టేజ్ నుంచి వచ్చినావు అనేది అందరికి తెలుసు. కానీ నువ్వు ఒక 10,000 కట్టి లైన్ నిలబడి నేను రిచెస్ట్ బిచ్చగాళ్ళము మేము అడుక్కుంటున్నాము అని చెప్పి ఈ వెకిలి చేష్టలు చేసుకుంటా ఆ వెకిలి నవ్వులు నవ్వుకుంటా ఏమి ఇద్దాం అనుకుంటున్నావు ప్రజలకి అనేది నిజంగా అర్థం కాలేదు. ఈ నిజంగా ఈ పిచ్చి పిచ్చి చేష్టలకే ఏమంటారు తిరుమలలా కొన్ని వీడియోస్ కూడా తీయొద్దు అని చెప్పి బ్యాన్ చేసిర్రు. అసలు వీడియో అసలు ఫోన్ కూడా అలౌ చేయరు లైన్లకు, కానీ మీకు ఎట్లా అలౌ చేసిర్రో మాకు అర్థం కాలేదు. అట్లా కూడా ఏంటంటే ఒకటక్క, మనం చేసిన పాపం ఎప్పుడైనా మనం బట్టే ఉంటుంది, అది వెంటనే చూపిస్తుంది. ఇది వరకు ఈ జన్మలో చేసిన పాపం వచ్చే జన్మలో తగులుతుందేమో, వచ్చే జన్మలో చేసిన పాపం అందుకే ఈ జన్మలో అనుభవిస్తుందేమో పోయిన జన్మలో చేసిన పాపం అని అనుకుంటారు. కానీ అవన్నీ కాదు. ఇప్పుడు ఏంటి అని అంటే ఈ కలియుగంలో మనం చేసిన పాపం వెంటనే మనకు తగులుతుంది అనేది ఇది ఒక రుజువు. నిజంగా చెప్తున్నా కదా, నువ్వు దేవుని దగ్గర పోయి నాకు అంత భక్తి ఉంది ఇంత భక్తి ఉంది అని చెప్పి నువ్వు వీడియోలలో చెప్పడం కాదక్క. నువ్వు అంత దూరం పోయి దేవుడి దర్శనం కోసం పోయి మేము రిచెస్ట్ బిచ్చగాళ్ళం, మేము రిచ్గా అడుక్కుంటున్నాము అని చెప్పి కామెంట్లు చేసి గలీజ్గా ఏమంటారు వీడియోలు తీసి పెట్టినావు కదా. అందుకు నిజంగా చెప్తున్నా కదా, అందుకే దాని ప్రతిఫలం ఏమైంది నీకు, మళ్ళీ నువ్వు తిరుమల పోకుండా నీ ఆధార్ కార్డు బ్లాక్ చేయాలని చెప్పి వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు. ఇది నీ చేతులారా నువ్వు చేసుకుందే. అసలు నువ్వు ఏమంటారు అంటే నీ కళ్ళు నెత్తికెక్కినాయా లేకపోతే ఎందుకు అట్లా చేసినావు అనేది ఇప్పటికి కూడా మాకు అసలు అర్థం కాలేదు. నువ్వు చేసిన తర్వాత సారీ చెప్తే కూడా తీసుకోవడానికి ఎవరు రెడీగా లేరు. నిజంగా చెప్తారు, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి అసలు ఎంతో పెట్టి పుట్టాలి అని అనుకుంటారు. కొందరు కొందరు అయితే 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి కూడా అనుకోని పోకుండా ఉన్నోళ్ళు ఉన్నారు. నువ్వు ఆడి వరకు పోయి ఇలాంటి వీడియోలు తీసి పెట్టినావు అంటే నీకు చేతులైతే దండం పెట్టాలి తల్లి. ఇంకొకసారి తిరుమల పోకుండానే అయినావు నువ్వు. ఇది నీకు తగిన శాస్త్రం నేను అనుకుంటున్నా, ఎవరేమనుకుంటారో నాకు తెలియదు. కానీ భగవంతుడి మీద, అందులో వెంకటేశ్వర స్వామి మీద నువ్వు ఇలాంటివి చేయడం అనేది నాకు అసలు నచ్చలేదు.